హలో ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన పలు తెలుగు చిత్రాలు ప్రేక్షకులను అలరించాయి. వాటిలో కొన్ని పలు అవార్డులను, రివార్డులను కూడా గెలుచుకున్నాయి. అలా పలు అవార్డులను కైవసం చేసుకున్న చిత్రాలేమిటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బాంధవ్యాల గురించి మాట్లాడుకుంటే, మహానటుడు ఎస్వి రంగారావు స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాతో విలక్షణ నటీమణి లక్ష్మి తెలుగు ప్రేక్షకులకు పరిచయం కావడం విశేషం. అలాగే ఎస్వి రంగారావు ప్రధాన పాత్రలో దర్శనమివ్వగా చంద్రమోహన్, నాగయ్య, ధూళిపాల, రాజనాల, హరనాథ్, అల్లు రామలింగయ్య ఇతర పాత్రలో నటించారు. మహానటి Savitri ముఖ్య పాత్రలో సందడి చేశారు. ఎస్వీఆర్ ఫిల్మ్స్ పతాకంపై ఎస్వి రంగారావు, పుట్టా వెంకట్రావు, బడేటి సత్యనారాయణ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆ ఏటి ఉత్తమ చిత్రం విభాగంలో బంగారు నందిని సొంతం చేసుకుంది. ఇక అదే ఏడాది రెండో ఉత్తమ చిత్రంగా నిలిచిన చిన్నారి పాపల విషయానికి వస్తే మహానటి Savitri తొలిసారి మెగాఫోన్ పట్టిన చిత్రం ఇది. అంతేకాదు, cinematographers Singh and Shekhar, editor M S N Murthy మినహా మిగిలిన ముఖ్యమైన విభాగాల్లో మహిళలే ప్రాతినిధ్యం వహించడం ఈ సినిమా స్పెషల్. అందులో భాగంగా కొరియోగ్రాఫర్గా రాజసులోచన, మ్యూజిక్ డైరెక్టర్గా ప్రముఖ గాయని పి లీల, ఆర్ట్ డైరెక్టర్గా మోహన, నిర్మాతగా కథారచయితగా సరోజిని వ్యవహరించారు. ఇందులో జగ్గయ్య, షావుకార్ జానకి, జమున, శాంతకుమారి ముఖ్య పాత్రలు పోషించగా మహానటుడు ఎస్వి రంగారావు, మహానటి Savitri కీలక పాత్రలో దర్శనమిచ్చారు. ఇక మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు, విజయ నిర్మల అన్నా చెల్లెలుగా నటించిన బంగారు గాజులు కాంస్య నందిని కైవసం చేసుకుంది. ఇందులో భారతి కథానాయికగా నటించగా కాంతారావు, గుమ్మడి, నాగభూషణం, రేలంగి, పద్మనాభం, సూర్యకాంతం, హేమలత, గీతాంజలి, రాధాకుమారి ముఖ్య పాత్రలు పోషించారు. సిఎస్ రావు దర్శకత్వం వహించగా రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై తమ్మారెడ్డి కృష్ణమూర్తి బంగారు గాజుల్ని నిర్మించారు. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కామెంట్ చేయండి.